Hi everyone, welcome to Sarees by Siva. Most demanding collection in our page అండి. నాకు పర్సనల్లీ నాకు పేజ్కి హిట్ వచ్చిన కలెక్షన్ అండి పోచంపల్లి కలెక్షన్. మనమైతే ఆల్వేస్ మోనోపాలి మెయింటైన్ చేస్తాము. మీరు ఒకసారి చూడండి, ఏ పేజ్లో మీరు ఎక్కడ ఏ పేజ్లో సెర్చ్ చేసినా సరే పోచంపల్లిలో మేం పోస్ట్ చేసే డిజైన్స్ అయితే మీకు దొరకవండి. అంత యూనిక్ కలెక్షన్ మోనోపాలి తీసుకొని చేయిస్తాము. సో మన దగ్గర ఉన్న వేవర్ మనకు అలా ఇస్తారు మనల్ని ట్రస్ట్ చేసి. సూపర్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసేసి పింక్ కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుందండి. Next colour combination, wow సూపర్గా ఉంది కదా. అబ్బా ఏమన్నా ఉందా అండి, ఒకసారి జూమ్లో చూసేయండి ఎంత సూపర్గా ఉంది తెలుసా కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ పోచంపల్లి పళ్ళుతోటి హైలైట్ చేయడం జరిగిందండి. And all over look purpose తీసుకుంటే బోత్ సైడ్ స్మాల్ బార్డర్స్ అండి. అండ్ డిజైన్ అనేది సూపర్ హైలైట్గా ఒకసారి చూసేయండి. టూ డీలో అయితే వచ్చేసేసి మనకి బ్యూటిఫుల్లీ పోచంపల్లి డిజైన్తో హైలైట్ చేశారండి. శారీస్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, కలనేత ఫ్యాబ్రిక్స్ టైప్లో ఇవి టూ షేడ్స్లో కనిపిస్తాయండి ఆఫ్టర్ వేరింగ్ అయితే వచ్చేసేసి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. This is the blouse. సూపర్గా ఉంది కదా ఆల్ ఓవర్ లుక్ అయితే వచ్చేసి. జస్ట్ ఇన్ నైన్ ఫిఫ్టీ రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ రెడీగా ఉందండి. ఇమ్మీడియట్గా గ్రాబ్ చేసుకోండి. Thank you so much.